హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న millet pongal ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దీని కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం ముందుగా అయితే ఓవర్ నైట్ అంతా కొర్రలు, అరికలు, పొట్టు పెసరపప్పును ఇలా అయితే నానబెట్టుకోవాలి. తర్వాత next day morning stove on చేసుకొని కుక్కర్ పెట్టుకొని కొద్దిగా అంటే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, అదేవిధంగా ఎండుమిర్చి, మిరియాలు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అల్లం తురుము, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, సాల్ట్ వేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే కొర్రలు, అరికలు ఇవి తీసుకున్నామో ఒక గ్లాస్ కొర్రలకి నాలుగు గ్లాసుల వాటర్ పోసేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత విజిల్ పోయిన తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకొని వేడి వేడిగా పల్లి చట్నీతో తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.